హాయ్ ఫ్రెండ్స్, రౌతు మెత్తనైతే గుర్రం మూడు కాళ్ళ మీద పరిగెత్తుతుందట. గుర్రానికి వేగంగా పరిగెత్తగలిగే కెపాసిటీ ఉంది. అది వేగంగా పరిగెత్తగలదు, దాన్ని దౌడు తీస్తే ఎంత దూరమైనా వెళ్ళగలదు. కానీ గుర్రాన్ని నడిపించే రౌతు మెత్తన, ఆయన దాన్ని పరిగెత్తించలేకపోతున్నాడు. అప్పుడు గుర్రము బయటి వాళ్ళకి కుంటి దానిలా కనిపిస్తుంది, కానీ అది నిజంగా కుంటిది కాదు. ఇదే విధంగా ఒక వ్యక్తిలో ఎన్నో శక్తులు ఉంటాయి. వాటిని బయటికి తీయగలిగే తల్లిదండ్రులు కానీ, ఉపాధ్యాయులు కానీ, సమాజం కానీ గుర్తించి తీయలేనప్పుడు అతను అసమర్థుడుగానే కనబడతాడు. మరి ఇక్కడ లోపం ఎక్కడ ఉంది? వ్యక్తిని తీర్చిదిద్దే వారిలో ఉంది. కాబట్టి తల్లిదండ్రులైనా ఉపాధ్యాయులైనా వారి బాధ్యత తీసుకున్న వారు ఎవరైనా కూడా ఆ వ్యక్తిని వారిలో ఉన్న సామర్థ్యాన్ని ముందుకు తీసుకురావడానికి కఠినంగా ప్రవర్తించాలి తప్ప మెత్తన పనికి రాదు.